హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. AP డ్వాక్రా మహిళలకు పండగే పండగ, అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఇకపై ఇంటి నుంచే మీ పనులన్నీ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీనిధి సంస్థలో జరుగుతున్న అక్రమాలను అరికట్టడానికి చర్యలు తీసుకుంటుంది. డ్వాక్రా మహిళలు శ్రీనిధి రుణాల వాయిదాలను ఈ యాప్ ద్వారా నగదు రహితంగా చెల్లించవచ్చు. ఆగస్టు నుంచి రికవరీ యాప్ ద్వారా మహిళలు నెలసరి వాయిదాలను చెల్లించవచ్చు. గత ప్రభుత్వం శ్రీనిధి సంస్థను నిర్వీర్యం చేసింది. 4.38 కోట్ల సొమ్ము పక్కదారి పట్టిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం రికవరీ యాప్ ద్వారా అక్రమాలను అడ్డుకట్ట వేయాలని చూస్తుంది. గతంలో డ్వాక్రా మహిళలు వివోఏలను వాయిదాలు చెల్లించేవారు. వారు గ్రామ సంఘానికి అక్కడి నుండి శ్రీనిధి ఖాతాకు డబ్బులు జమ చేసేవారు. ఈ ప్రక్రియలో అక్రమాలు జరుగుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది. చాలామంది సభ్యులు డబ్బులు కట్టినా సిబ్బంది సకాలంలో శ్రీనిధి ఖాతాకు జమ చేయడం లేదు. దీనిని నివారించడానికి రికవరీ యాప్ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా మహిళలు నేరుగా ఇంటి నుంచే డబ్బులు చెల్లించవచ్చు. గత ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు రుణాలు ఇవ్వడానికి వాణిజ్య బ్యాంకుల నుండి 1000 కోట్ల అప్పు తెచ్చింది. కానీ ఆ డబ్బును ఇతర అవసరాలకు మళ్లించారు. క్షేత్రస్థాయిలో మహిళలు వాయిదాలు సక్రమంగా చెల్లించినా ఆ డబ్బు సంస్థకు చేరకుండా పక్కదారి పట్టించారు. గత ప్రభుత్వంలో సొమ్ము లెక్కపత్రం లేకుండా ఇతరుల జేబుల్లోకి మళ్లింది అనే విమర్శలు ఉన్నాయి. రికవరీ యాప్ ద్వారా ఈ వ్యవస్థకు పరిష్కారం దొరుకుతుందని భావిస్తోంది. ఈ కొత్త యాప్ ద్వారా డ్వాక్రా సంఘాల మహిళలు సులభంగా, సురక్షితంగా తమ రుణ వాయిదాలను చెల్లించవచ్చు. ఈ యాప్ ద్వారా బ్యాంకులు లింకేజ్, శ్రీనిధి వంటి రుణాలను సక్రమంగా అందించవచ్చు. శ్రీనిధి రుణాలు పొందిన లబ్ధిదారులు ఇకపై తమ వాయిదాలను వారు స్వయంగా చెల్లించుకోవచ్చు. కొత్త యాప్ అందుబాటులోకి వస్తే పారదర్శకత పెరుగుతుంది. చెల్లింపుల్లో మోసాలను అవకాశం ఉండదు. నెలవారీ వాయిదాలను ఆన్లైన్లో సులభంగా చెల్లించవచ్చు. డబ్బులు చెల్లించిన వెంటనే మొబైల్కు మెసేజ్ వస్తుంది. లావాదేవీలకు సంబంధించిన పూర్తి సమాధానం యాప్లో ఉంటుంది. డ్వాక్రా మహిళలకైతే ఇది ఒక రకంగా మంచిదనే చెప్పవచ్చండి. ఎందుకంటే మధ్యవర్తుల ద్వారా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుని కొత్త మార్పు అయితే తీసుకొచ్చింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.